నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu Chinni vlogs. ఈరోజు వీడియోలో నాన్ వెజ్ అంటాం కదా, నాన్ వెజ్ కన్నా ఎంతో టేస్టీ అయిన వెజ్ ప్రియులకి ఎంతో ఇష్టమైన paneer curry ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా పన్నీర్ గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేసుకోండి. నాన్, రోటీ, రైస్, బగారా రైస్ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రిపేర్ చేసేద్దామా? ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని ఒక పది ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. అలాగే ఒక పది నుంచి ఇరవై వరకు జీడిపప్పులు కూడా తీసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా తీసుకుంటున్నాను. అలాగే నువ్వులు కూడా రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా తీసుకుంటున్నాను. రెండు ఇలైచీ కూడా తీసుకుంటున్నాను. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు ఇలా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. నేను అరకిలో అరకిలో పన్నీర్కి క్వాంటిటీ చెప్తున్నానండి. వీటన్నిటిని హాట్ వాటర్లో ఒక టైం లేనప్పుడు మాత్రమే ఈ హాట్ వాటర్లో అరగంట సేపు నానబెడితే సరిపోతుందండి. టైం ఉంది అనుకుంటే ఒక గంట ముందు ఇవన్నీ కూల్ వాటర్లో అయినా నానబెట్టుకోవచ్చు, బాగా నానిపోతాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని అరగంట తర్వాత చూపిస్తున్నాను. మిక్సీ జార్లో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పేస్ట్ అయితే చాలా మెత్తగా పేస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడే ఈ కర్రీకి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి మీద బాండిలు పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని పన్నీర్ ముక్కలను అయితే ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇవి అడుగంటిపోతాయి. స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు షాజీరా, స్టార్ పువ్వు అయితే వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ సన్నగా తరిగిన ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇది బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు పెద్ద సైజు టమాటాల ప్యూరీని అయితే యాడ్ చేశాను. ఇది ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది కదా, దీంట్లోకి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, తగినంత కారం చూసి వేసుకోండి. మనం ఆల్రెడీ ఎండుమిర్చిని అయితే యాడ్ చేస్తున్నాం కదా పేస్ట్లో, చూసి వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా ఇది మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఫ్లేమ్ని అయితే స్లో స్లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని చేసుకోండి ఈ కర్రీ మొత్తం అయితే, అప్పుడే ఫ్లేవర్స్ అనేది మనకి తెలుస్తాయి. ఇది మొత్తం ఆయిల్ పైకి తేలిపోయింది కదా. ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకొని దీంట్లోకి తగినంత వాటర్ని అయితే వేసుకోవాలి. మీ థిక్నెస్కి సరిపడా వేసుకోండి, నా క్వాంటిటీకి సరిపడా వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి బాగా కలుపుకొని వాటర్ అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి బటర్ మసాలా అయితే నేను ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఈ మసాలాలన్నీ గ్రేవీలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం పన్నీర్ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని అయితే వేసుకోవాలి. దానికంటే ముందు ఒక టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసుకోండి. ఈ షుగర్ వల్ల ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పన్నీర్ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు అలాగే వదిలేసేయండి. ఇప్పుడు దీంట్లోకి కస్తూరి మేతి కొంచెం, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇది వేసుకొని బా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు దీన్ని వదిలేసేయండి. మూత పెట్టాల్సిన అవసరం ఏమీ ఉండదు. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ ఈ టైంలో దీన్ని ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మన ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఖచ్చితంగా మన ఇంట్లో హోమ్ మేడ్ ఫ్రెష్ క్రీమే వాడుకోండి, లేదంటే బయట దొరికే ఫ్రెష్ ఫ్రెష్ క్రీమ్ అయినా వాడుకోవచ్చు. నేనైతే హోమ్ మేడ్ ఫ్రెష్ క్రీమ్ అయితే వాడుతున్నాను. దీనివల్ల ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అచ్చం రెస్టారెంట్లో మనం తింటే ఎలా ఫీల్ అవుతామో అలాగే వస్తుందండి. ఈ ఫ్రెష్ క్రీమ్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. ఈ ఫ్రెష్ క్రీమ్ మొత్తం ఈ కర్రీకి పట్టి టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. చూడండి, ఐదు నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఆయిల్ అంతా పైకి తేలి కర్రీ అయితే చాలా చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం దేంట్లో కావాలంటే దాంట్లో సర్వ్ చేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకుని ఈ paneer curry అయితే అయిపోయింది. ఇది ఇప్పుడు నేనైతే చపాతీలోకి అయితే సర్వ్ చేస్తున్నాను. మీరు దేంట్లో సర్వ్ చేసుకుంటారు, దేంట్లోకైతే ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.